హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హఫీజాని. ఇప్పుడైతే చూడండి, కువైట్లో మా హస్బెండ్ పనిచేస్తున్న కువైటీ అయితే కొత్త ఇల్లు కడుతున్నారు. దానికి గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్కి కాంక్రీట్ అయితే వేసేసారు. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి అయితే కాంక్రీట్ వేస్తున్నారు ఫ్రెండ్స్. దానికైతే వేయడానికి మొత్తం అయితే రెడీ అయితే చేసి పెట్టుకున్నారు. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మొత్తం రెడీ అయితే చేసి పెట్టుకునేసారు కాంక్రీట్ వేయడానికి. ఇంకా మనుషులు కూడా వచ్చేసారు. ఆ బ్లూ డ్రెస్ అతనే ఫ్రెండ్స్ కాంక్రీట్ వేసే మిషన్ని ఆపరేట్ చేసేది. ఒకసారి మీరైతే చూడండి, మిషన్ చూపిస్తాను. ఇదే ఫ్రెండ్స్ మిషన్, దీన్ని బాంబ్ అంటారంట. ఇదైతే చాలా పెద్దది ఉంది చూడండి. ఇది వచ్చి కాంక్రీట్ మిక్స్చర్ ట్యాంక్. ఇంకా కాంక్రీట్ అయితే దీంట్లో ఉంటుంది. దాంట్లో నుంచి ఇంకా బాంబులోకి అయితే షిఫ్ట్ అవుతూ ఉంటుంది. ఇంకా పంపు ద్వారా అయితే వీళ్ళైతే కాంక్రీట్ వేసేస్తారు. ఇదే ఫ్రెండ్స్ పెద్ద పంపు, చూడండి ఎంత పెద్దది ఉందో ఇది. మన ఇండియాలో అయితే అస్సలు లేవు ఫ్రెండ్స్. ఈ కువైట్లో చూడండి ఈ విధంగా అయితే ఉంది ఈ పంపు. ఇంకా దాన్ని యూస్ చేసి అయితే వీళ్ళు కువైట్లో కాంక్రీట్ అయితే వేసేస్తారు ఫ్రెండ్స్. చూడండి ఒకసారి ఎలా వేస్తున్నారో చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఆ పంపులో నుంచి అయితే కాంక్రీట్ వస్తుందో. వామ్మో, వీళ్ళైతే చాలా కష్టపడిపోతున్నారు ఫ్రెండ్స్ ఈ కువైట్లో ఉండేవాళ్ళు. ఈ కువైట్లో అంటున్నాను ఫ్రెండ్స్, వీళ్ళైతే మన ఇండియా వాళ్ళంట. మా హస్బెండ్ అయితే చెప్పారు, ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ కువైట్లో అయితే ఈ విధంగా వర్క్ అయితే చేసుకుంటున్నారు వీళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు గనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి కువైట్ వీడియోస్ మీకు కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. బాయ్.